కృష్ణా జిల్లా కేంద్రం మచిలీపట్నంలో అంగన్వాడీలు వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. గడచిన 22 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం స్పందించకపోవడంతో ఉరితీత కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వెంటనే ప్రభుత్వం పట్టించుకోకపోతే తాము నిజంగా ఉరేసుకుంటామని, ఉరేసుకుని చావటం మేలని అంగన్వాడీ వర్కర్లు ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం కావాలి. గౌరవ వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గౌరవ వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. గౌరవ వేతనం ఇచ్చేంత వరకు పోరాడతాం, పోరాడతాం. ఇవ్వాలి, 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 ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. కనీస వేతనం ఇవ్వాలి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం. వర్ధిల్లాలి AP Anganwadi Workers and Helpers Union.
తప్పాడు జగనన్న,
మడమ తిప్పాడు జగనన్న.
మాట తప్పాడు జగనన్న, మాట తప్పాడు జగన్. కనీస వేతనం ఇచ్చేంత వరకు వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత. కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు, కనీస వేతనం ఇచ్చేంత వరకు వర్ధిల్లాలి అంగన్వాడీ ఉద్యోగుల ఐక్యత, వర్ధిల్లాలి.